ఆర్కే గారు నమస్కారం అండి.
నమస్తే.
రేపు జరగబోయే టెస్ట్ ఫిఫ్త్ టెస్ట్ టీం ఎలా ఉండబోతుంది, ఎలా మన వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తారు అనుకుంటున్నారు?
యా, మెల్బోర్న్ తర్వాత మనం సిడ్నీలో రేపు final test. Already Australia two one లీడ్లో ఉంది. Australia డ్రా చేసుకున్నా సరే ఈ సిరీసు వాళ్ళే గెలిచే ఛాన్స్ ఉంటుంది, ఓడిపోతే డ్రా. బట్ రేపు టెస్ట్ మ్యాచ్ గెలవడం అనేది ఇండియాకి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఓకే, టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు రేపు గెలిచినా కానీ. బట్ కాకపోతే ఏంటంటే అన్ని సీనియర్స్ అందరూ ఫెయిల్ అవ్వటం, కంటిన్యూస్గా గౌతమ్ గంభీర్కి ఆల్రెడీ శ్రీలంకలో వన్డే సిరీస్ లాస్ అవ్వటం, న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ వైట్ వాష్ అవ్వటం, ఇప్పుడు మళ్ళీ ఆస్ట్రేలియాలో సిరీస్ లాస్ అనేది తనకి కెరియర్ స్టార్టింగ్లో ఇటువంటి బ్యాటరీ మార్క్ అనేది ఉంటుంది. కాబట్టి అవన్నీ లేకుండా ఉండాలి అంటే గెలుపు అనేది చాలా అవసరం. గెలిస్తే మనకి టూ టూతో సిరీస్ ఈక్వల్ అవుతుంది కాబట్టి. తర్వాత మనం ఏదైతే మెల్బోర్న్ టెస్ట్ అయిపోయిన తర్వాత gautam gambhir డ్రెస్సింగ్ రూమ్లో సీరియస్ అయ్యాడు, సీనియర్లు అందరికీ వార్నింగ్ ఇచ్చారు, మీకు నచ్చినట్టుగా ఆడటానికి అవకాశం ఇచ్చాను బట్ ఇక లాభం లేదు, నాకు నచ్చినట్టుగానే ఆడాలని చెప్పాడు అన్నట్టు. అది మనకి అది పూర్తిగా అర్థం కాని విషయం. ఎవరైనా తనకు నచ్చిన తనకు వచ్చినట్టుగానే ఆడతాడు, నచ్చినట్టుగా కాదు తనకు వచ్చినట్టు. ఇప్పుడు ఏదైతే మన రిషబ్ పంత్ మీద మెయిన్ ఇదంతా, రిషబ్ పంత్ రెండు ఇన్నింగ్స్లోనూ అదే వన్ డే షాట్లతోనే అవుట్ అయ్యాడు. అంత లూజ్ షాట్లు ఆ టైంలో, ఆ క్రూషియల్ టైంలో ఆ లూజ్ షాట్లతోనే అవుట్ అయ్యాడు. తర్వాత టెస్ట్ మ్యాచ్ జరుగుతున్నంతసేపు కూడా మనం చూసాము, ఫస్ట్ ఇన్నింగ్స్ నితీష్ కుమార్ రెడ్డి కొంచెం లిఫ్ట్ చేశాడు, ఆల్మోస్ట్ హండ్రెడ్ లీడ్ ఉంది అప్పటికైనా. నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ కొట్టిన తర్వాత కూడా ఆస్ట్రేలియాకి one nought four runs lead వచ్చింది. One nought four runs lead ఉండి మనం ఆ టెస్ట్ మ్యాచ్ గెలవడం అనేది కష్టం. కానీ బట్ ఏ థర్డ్ ఇన్నింగ్స్లో Australia ఒక ఫైవ్ సిక్స్ బుమ్రా ఆడినప్పుడు, బుమ్రా బౌలింగ్ చేసినప్పుడు దాని తర్వాత ఒక రెండు మూడు క్యాచ్లు జైస్వాల్ మిస్ చేయటం, ఆ జైస్వాల్ మీద అక్కడే మన rohit sharma ఆటోమేటిక్గా తెలిసిందేగా సీరియస్ అవ్వటం, కాళ్ళు ఇటు చేతులు అటు, సరే అది అయిపోయింది. లాస్ట్ డేలో జైస్వాల్ లాగా ఇంకొక బ్యాట్స్మెన్ నిలబడితే టెస్ట్ మ్యాచ్ మనం డ్రా చేయగలిగేవాళ్ళం. ఇప్పుడు ఎవరిని తిట్టాలి, ఎవరి మీద అరుద్దాం ఇప్పుడు మనం? ఆ రోజు rohit sharma ఏదో క్యాచ్లు జస్ట్ క్యాచ్లు మిస్ చేయకూడదు, బట్ ఎందుకు అంత ప్రదర్శించాల్సిన అవసరం ఉంది? అట్లీస్ట్ జైస్వాల్ తోడుగా ఒకళ్ళున్నా కానీ మీ సీనియర్లో టెస్ట్ మ్యాచ్ సేవ్ అయిపోయేది. జస్ట్ పది పన్నెండు ఓవర్లతోనే పోయింది అది. ఫీల్డింగ్ ఏదో క్యాచ్లు పట్టుకోలేదని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తారు. ఇప్పుడు బ్యాటింగ్ చేయకపోతే ఎవరు నడవాలి, ఎవరు ఏం అరవాలి? మ్యాచ్ అయిపోయిన తర్వాత ఇతను ఏదో gautam gambhir అందరికీ క్లాస్ పీకాడు అది ఇది అని సంథింగ్. బట్ ఓవరాల్గా అయితే మనం అంతకుముందు చూసాం, ధోని టైంలో కానీ లేకపోతే సౌరవ్ గంగూలీ టైంలో కానీ తర్వాత వచ్చిన విరాట్ కోహ్లీ టైంలో కానీ కెప్టెన్ మాట ఎక్కువ, కెప్టెన్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉండేవాడు టీంకి. ఈవెన్ కోచ్ని ఎవరి నుంచి, ఎందుకంటే మనం చూసాము కోహ్లీ అనిల్ కుంబ్లేని తీయించేసి రవిశాస్త్రిని తెచ్చుకున్నాడు. అంటే కెప్టెన్సే బాగా బలంగా ఉం అంటే స్ట్రాంగ్గా ఉంటారు మోర్ దాన్ కోచ్, మన ఫుట్బాల్ లాగా అలా కాకుండా. బట్ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే gautam gambhir మీకు తెలిసే ఉంటుంది, ఆయన ex M P B J P. So B J P support ఆయన ఉందంటే B C C I B C C I nothing but Amit Shah కొడుకే జైషా రన్ చేస్తున్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గంభీర్కి ఫ్రీ హ్యాండ్ నుండి ఎవరు ఉండాలి, ఎవరు తీసేయాలి, ఇవన్నీ చేసి ఉండొచ్చు. అంటే ఈ సిరీస్ తర్వాత రిటైర్ చేస్తారా అసలు రేపు పొద్దున ఈ ఇప్పుడు ఈ రేపు ఉండబోయే టీం, ఇదంతా మనం లాస్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఉండబోయే టీం బట్టి వస్తున్న స్పెక్యులేషన్స్ బట్టి అయితే rohit sharma పంత్ని పక్కన పెడతారు అనేది ఒక టాక్. పక్కన పెట్టేసి గిల్ అండ్ ధ్రువ్ జురెల్ టీంలోకి వస్తారు అని, లేదు పంత్ని ఒక్కడిని పక్కన పెట్టి ధ్రువ్ జురెల్, ఆల్రెడీ ఆకాష్దీప్ ఏదో గాయంతో పక్క తప్పుకున్నాడు, ఆశిష్ రాణానా ఎవరో ఉన్నారు ఆయన బెంగాల్, అతను అయితే కంపల్సరీ ఆడ ఆడించాల్సిందే. వాషింగ్టన్ సుందరు, జడేజా, మరి వీళ్ళు ఇద్దరిని ఉంచుతారా, ఇద్దరులో ఒకరిని తీసేస్తారా, ఇవన్నీ మనకు తెలియదు. స్పెషలిస్ట్ స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ మనం లాస్ట్ మ్యాచ్లో కూడా చూసాం, ఎన్ని ఓవర్లు వేశారో తెలియదు మనకి, ఎన్ని ఓవర్లు వేశారో. వికెట్ల సంగతి అయితే మనం మాట్లాడుకోవడం అనవసరం. వికెట్ పడింది తెలుసు నాకు కూడా, ఫస్ట్ ఇన్నింగ్స్లో వికెట్ పడింది. ఈ స్పెషలిస్ట్ స్పిన్నర్లు ఇద్దరు ఉంటారా లేకపోతే ఎట్లా ఉంటుంది ఏంటి, కెప్టెన్ ఎవరు రోహిత్, లేకపోతే రోహిత్ కూడా మార్చి బుమ్రాకి ఇస్తారా, గిల్ ఉండబోతున్నాడా లేదా, ఇవన్నీ కూడా gautam gambhir ఆయనే డెసిషన్ తీసుకుంటాడు అనుకుంటున్నాం. ఇప్పటివరకు మనకి లేనిది లేని అలవాటు కోచ్ అన్ని డెసిషన్లు తీసుకోవటం. కోచ్ are selector Agarkar కూడా అక్కడే ఉన్నాడు. ప్రాక్టీస్ సెషన్లో చూస్తే కనుక నితీషు వీళ్ళంతా కూడా స్లిప్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. యాక్చువల్ నితీష్ స్లిప్లో స్లిప్లో ఫీల్డర్ కాదు, మరి రోహిత్ని పక్కన పెట్టడం వల్ల స్లిప్ పెట్టడం అవసరం కాబట్టి నితీష్ని ప్రాక్టీస్ చేయమని చెప్పారా ఏంటి అనేది మనం రేపు మార్నింగ్ అయితే కానీ తెలియదు మనకి. ఇంకా ఈ టీం ఎట్లా ఉండబోతుంది, ఏముండబోతుంది, ఎట్లున్నా కానీ గెలిచే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది ఇండియన్ టీంకి. అఫ్ కోర్స్ యాజ్ ఇండియన్గా మనం గెలవాలని కోరుకుంటాం, బట్ కానీ అక్కడున్న ఈ సీనియర్లు ఫెయిల్ అవ్వటం చెప్తున్నాం కదా, మనం ఒక ఇద్దరు ముగ్గురు ప్లేయర్లతోనే australia సిరీస్ ఆడుతున్నాం. జస్ప్రీత్ బుమ్రా కావచ్చు, యశస్వి జైస్వాల్, ఇప్పుడు మన నితీష్ కుమార్ రెడ్డి, కేఎల్ రాహుల్ సమ్టైమ్స్ ఆడి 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 అట్లా ఇట్లా ఒక ముగ్గురు నలుగురు ప్లేయర్స్తోనే మనం australia టీంని లెవెన్ మెంబర్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. australia అందరూ ఫామ్లోనే ఉన్నారు ఆల్మోస్ట్, కొద్ది గొప్ప మరీ అరవై అరవై ఒక ఓపెనర్ మొన్న ఒక అతను వాళ్ళు వచ్చి అతను అంతకుముందు ఓపెనర్ ఫెయిల్ అవుతుండేవాడు, ఈ ఫోర్త్ టెస్ట్లో వచ్చిన అతను అతను కూడా హాఫ్ సెంచరీ చేశాడు. అతను కూడా కొంచెం ఎంగేజ్ కాబట్టి కొంచెం స్పీడ్గానే ఉన్నాడు. వాళ్ళు పదకొండు మందితో మన వాళ్ళు నలుగురు ఐదుగురు పోరాడాలంటే ఎట్లా అవుతుంది? మన ఫుట్బాల్లో ఒక ప్లేయర్ తగ్గితేనే మనం ఆడలేం. అటువంటిది ఇక్కడ eleven is to eleven versus four it is possible కదా, అది మెయిన్ టాస్క్ అవుతుంది అక్కడ. ప్లస్ ఈ సీనియర్లు ఎందుకు ఆడట్లేదు, వీళ్ళు గంభీర్ మీద కోపంతో ఆడట్లేదా, లేకపోతే గంభీర్తో వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమా, గంభీర్కి ఏమైనా ప్రాబ్లం వీళ్ళతో, ఇవన్నీ కూడా మనకి ఈ సిరీస్ అయిపోతే కానీ నెక్స్ట్ సెలక్షన్స్లో కానీ తెలియదు. చూద్దాం నెక్స్ట్ రేపు నుంచి జరగబోయే ఐదు మ్యాచ్లో మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది. Thank you.